ఎన్నికల ప్రచారం ముగింపు సందర్భంగా పంజా సెంటర్ దాడి అప్పారావు టవర్స్ నుండి దాడి జగన్, దాడి మురళి నేతృత్వంలో ఎన్డీఏ అభ్యర్థులు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుజనా చౌదరి మరియు విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేశినేని శివనాథ్ చిన్ని విజయాన్ని కాంక్షిస్తూ భారీ ఎత్తున మహిళలు, యువతతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పంజా సెంటర్ దాడి అప్పారావు టవర్స్ నుండి ప్రారంభమై టీఎస్పీ స్ట్రీట్, అప్పలస్వామి వీధి, ఖాదర్ వీధి, దాసాంజనేయ స్వామి వీధి గుండా సాగి నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద సుజనా చౌదరికి ఘన స్వాగతం పలికిన బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ శ్రేణులు. ర్యాలీని బీజేపీ నాయకులు దాడి అప్పారావు ప్రారంభించారు. కార్యక్రమం 54వ డివిజన్లో ప్రారంభమై 50వ డివిజన్ మీదుగా సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే ఎన్డీఏ కూటమి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల గుర్తు కమలం, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని ఎన్నికల గుర్తు సైకిల్కి ప్రతి ఒక్కరూ ఓటేసి అఖండ విజయాన్ని చేకూర్చాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు.
లో కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది. ఈ సంగ్రామంలో వైఎస్ఆర్ పార్టీ అలాగే కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి కూటమి అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ తరపున చిన్ని గారు పోటీ చేస్తున్నారు, భారతీయ జనతా పార్టీ తరపున చౌదరి గారు పోటీ చేస్తున్నారు. ఈ రోజున మేమందరం కూడా దేని గురించి అంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి నిత్యావసర సరుకుల దగ్గర నుంచి అన్నీ కూడా పెరిగిపోవడం మూలన, ఎవరికి కూడా 5 సంవత్సరాలు సరైనటువంటి నిర్ణయాలు జరగకపోవడం మూలన, అన్ని ధరలు కూడా పెరిగిపోవడం మూలన మేమందరం కూడా ఈ రోజున భారతీయ జనతా పార్టీ చౌదరి గారికి ఓటేయమని చెప్పి 3వ నంబర్ గుర్తు చౌదరి గారు, 1వ నంబర్ గుర్తు చిన్ని గారు. మీరందరూ కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా ఈసారి ఓటుని మార్చాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాం.
విద్యార్థులు, మహిళలు అధిక సంఖ్యలోని సుజనా చౌదరి గారికి, కేశినేని చిన్ని గారికి సపోర్ట్ చేస్తూ భారీగా ర్యాలీ తీస్తున్నాం. సుజనా చౌదరి గారు గెలిస్తే పశ్చిమ నియోజకవర్గం ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ పనులన్నీ కంప్లీట్ చేస్తారనే నమ్మకంతో అత్యధిక మెజార్టీతో సుజనా చౌదరి గారిని అలాగే కేశినేని చిన్ని గారిని కూడా గెలిపించి ఎప్పటి నుంచో విద్య అందని ద్రాక్ష అనేది ఇండియాలోని మన పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. ఆ విద్యని మనకి గవర్నమెంట్ కాలేజీ రూపంలో కానీ అలాగే మైనార్టీ కాలేజీ మనకి ఇస్తానని చెప్పని నమ్మకంతో మనం సుజనా చౌదరి గారిని అత్యధిక మెజార్టీతో అలాగే కేశినేని చిన్ని గారిని ఎంపీగా పార్లమెంట్కి పంపించి పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలని చెప్పని కోరుకుంటున్నాం. Thank you.